Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. కొంచెంసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. వేకువనే లేచి దేవుణ్ణి సంతోషపెట్టే విధానము మనము నేర్చుకుందాం. దేవుని సంతోషపెట్టడానికి ఒక క్రమమైన పద్ధతిలో మనము ప్రభు దగ్గర కూర్చొని ప్రభువుని సంతోషపెట్టాలి. దానికి గాను అది ఏ క్రమం అంటే చూడండి, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు. కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించు బుద్ధి చెప్పుచు మీ హృదయములో దేవుని గూర్చి కృపాసహితంగా పాడుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యమును మీలో సమృద్ధిగా
నివసింపనీయుడి.
నివసింపనీయుడే. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేం చేసిననో
చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు
కృతజ్ఞతాస్తుతులు సమస్తమును ఆయన పేరిట చేయుడి.
సమస్తమును ఆయన పేరిట చేయుడి. అంటే క్రమం ఏంటంటే కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ పాడుచు కీర్తించుచు మీ హృదయములో దేవుని గూర్చి కృపాసహితముగా గానము చేయుచు. మొట్టమొదటిగా కొన్ని పాటలు పాడి, ఆరాధన పాటలు పాడి దేవుణ్ణి ఘనపరచాలి. ఎందుకంటే 115వ కీర్తన మొదటి వచనంలో అంటున్నాడు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, చదువునానా, మీ కృపా సత్యమును బట్టి నీ నామానికే మహిమ కలుగునుగాక. మాకు కాదు యెహోవా, మాకు కాదు, ఆయన నామానికి మహిమ కలగాలి పాటల ద్వారా. పాటలు కొన్ని 2-3 పాటలు పాడుకున్న తర్వాత, ఆరాధన పాటలు పాడుకున్న తర్వాత నెక్స్ట్ ఏమంటున్నాడు, మీ హృదయంలో ధ్యానం చేసుకోవాలి, మీ హృదయంలో ధ్యానం చేసుకోవాలి. తర్వాత సమస్త విధమైన జ్ఞానముతో, సమస్త విధమైన జ్ఞానముతో దేవుని వాక్యమును మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. దేవుని వాక్యాన్ని మనము వచ్చినంత వరకు దేవుని వాక్యాన్ని మనము చెప్పాలి. మూడవదిగా మాట చేత కానీ క్రియ చేత కానీ, 17వ వచనం అనుకుంటే చూడండి, ఆమేన్, సమస్తమును ఆయన పేరట చేయుడి.
అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం, దినములు చెడ్డవి గనక సమయం పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానం వల్లే కాక జ్ఞానుల వల్లే నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. దినములు చెడ్డవి గనక సమయం పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞాని వల్లే కాక జ్ఞానుల వల్లే నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి.
నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక దేవుని చిత్తం మీద గ్రహించుకొనుడి.
మరియు మద్యముతో మత్తులై
మరియు మద్యంతో మత్తులై ఉండకుడి, ఇందులో దుర్వ్యాపారం కలదు, అయితే
దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణులైయుండుడి.
ఆత్మపూర్ణులై ఉండుడి.
ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ
ఇది మనకి ఇంపార్టెంట్. ఒకరికొకడు కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ హెచ్చరించుచు
హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు
మీ హృదయముల్లో ప్రభువుని గురించి పాడుచు కీర్తించుచు
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు
ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు క్రీస్తునందలి భయముతో
క్రీస్తునందలి భయంతో ఒకనికొకడు లోబడి ఉండుడి.
ఒకరికొకడు లోబడి ఉండుడి.
దేవునికి స్తోత్రం. ఈ క్రమం చూడండి, కీర్తనలతోనూ సంగీతంతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు హెచ్చరించుచు మీ హృదయములో దేవుని గురించి పాడుచు సమస్తమును యేసుక్రీస్తు ద్వారా సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. ఈ క్రమములో మనము ఉదయాన్నే లేచి ప్రభువుని పాటలతోనూ వాక్యంతోనూ ఆ తర్వాత కృతజ్ఞతాస్తుతులతోనూ ప్రభువుని సంతోషపెట్టాలి. క్రమమైన పద్ధతి. మీరు ఎప్పుడో 6ంటికో 7ంటికో లేచి హడావుడిగా నన్ను క్షమించు ప్రభు అని అంటాం కాదు. ఉదయాన్నే లెగవాలి. ఆ 3ంటికే మేమైతే 3 గంటలకే లేస్తాం. 3 గంటలకు లేచి మరి కొన్ని వాక్యాలు చెప్తాం. కొన్ని వాక్యాలు చెప్పి 103వ కీర్తన, 91వ కీర్తన, 23వ కీర్తన, 30వ కీర్తన, ఇంకా 121వ కీర్తన, 112వ కీర్తన ఇవన్నీ చెప్పిన తర్వాత మేము 2 పాటలు 3 పాటలు పాడుకుంటాం. ఆ తర్వాత అమ్మగారితో ఆరాధన చేపిస్తాను. ఆ తర్వాత నేను కృతజ్ఞతాస్తుతులు ప్రార్థన చేస్తాను. ఈ విధంగా మనం ఒక క్రమమైన పద్ధతిలో వెళ్ళాలని ప్రభు మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఇంకొక భాగాన్ని కూడా మీకు చూపిస్తాను, అది కూడా చూపిస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9 నుంచి చదవండి.
వివేకము గలవారు
అందుచేత ఈ సంగతి విన్నాటి నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయడం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధం వివేకం గలవారును ఆయన చిత్తమును పూర్ణంగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యమందు సఫలగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములో ప్రభువుని సంతోషపెట్టినట్లు ఆనందంతో కూడిన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు ఆయన మహిమాశక్తిని బట్టి సంపూర్ణ బలము చేత బలపరచబడవలననియో తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యముల పాలివారొకటకు మనల్ని పాత్రులుగా చేసిన వానికి తండ్రికి కృతజ్ఞత చెల్లింపమని మేము బతిమాలు కొనుచున్నాను.
ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి ప్రభువును సంతోషపరుచున్నట్లు ఆయన మహిమ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలువారు మనల్ని పాత్రులుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెనని.
తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో మనల్ని పాలివారుగా చేశారు మన ప్రభు. మరి ఈ సమయం ముగిస్తున్నా, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ క్రమంలో మా ప్రియులందరూ కూడా ప్రార్థన చేసుకోవాలని ప్రభువా మరి ప్రార్థన చేస్తూ ఉన్నా, ఈ మాకు ఇచ్చిన తలాంతులు, మాకు ఇచ్చిన ఈ ఆశీర్వాదం ఈ బిడ్డలు కూడా దయచేయమని నజరేయుడు శక్తిమంతుడు యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord.